这边家里。 ग्रुप टू त्री पेंचाले पेंचाले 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 ग्रुप टू त्री बोर्च लगे ग्रूप टू त्री बोर्च लाइन ग्रूप टू जस्टिस वी పెన్చాలి పెంచాలి పెంచాలి మెగాడిఏసి వీ వన్ పెంచాలి పెంచాలి

గ్రూప్ టు త్రీ పోస్ట్లు వెంటనే చాలి గ్రూప్ టు త్రీ పోస్ట్లు వెంటనే వీ వాంట్ జస్టిస్ వీ వాంట్ జస్టిస్ ग्रुप टू थ्री पोस्टल ग्रूप टू थ्री पोस्टल ग्रूप टू थ्री पोस्टल ग्रूप टू थ्री पोस्टल ग्रूप टू पेंचाले पोस्टल वी वॉन्ट जस्टिस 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 ग्रुप दो थ्री पोस्ट ले बंद ने पेंचा ले पेंचा ग्रुप दो थ्री पोस्ट ले बंद ने पेंचा ले पेंचा ग्रुप दो थ्री पोस्ट ले बंद ने पेंचा ले पेंचा ले बी वन यस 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 बी वन यस यस बी वन यस यस पेंचा ले पेंचा ले बी वन यस यस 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 पेंचा ले पेंचा ले ग्रुप दो थ्री पोस्ट ले మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కానీ ఆరు నెలల కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ నిరుద్యోగుల కోసం ఏమన్నా చేసిందా అంటే వన్ పర్సెంట్ కూడా చేయలేదు ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు మెగాడిఎ చేస్తామన్నారు దగా డియే చేశారు ఏడు వందల ఎనభై మూడు పోస్టులు గ్రూప్ టూ పోస్టులు అయితే ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే ఎగ్జామ్ పెడతా ఉన్నారు ఒక్క పోస్ట్ కూడా ఇంతవరకు పెంచలేదు పెంచమంటే మళ్ళీ ఏమంటారంటే ఇయర్ క్యాలెండర్ ఇస్తామంటున్నారు ఇయర్ క్యాలెండర్ ఫిబ్రవరి ఒకటో తారీఖున అమలు చేయాలా ఏప్రిల్ ఒకటో తారీఖున కొత్త నోటిఫికేషన్ గ్రూప్ టూ రావాలా కానీ ఇంతవరకు ఆ ఇయర్ క్యాలెండర్ పైన సమీక్ష జరగలేదు ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీటింగ్ పెట్టలేదు ఒక మంత్రి మీటింగ్ పెట్టలేదు కాంగ్రెస్ గవర్నమెంట్ నిరుద్యోగులతో ఆటలాడుకొని ఇంత పెద్ద మేనిఫెస్టో పెట్టి నాలుగు పేజీల మేనిఫెస్టో పెట్టి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి సంవత్సరంలోగా సంవత్సరంలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఆరు నెలలు అయిపోయింది సగం సంవత్సరం అయిపోయింది ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు ఆరు నెలల కాలంలో ఒక్క ఉద్యోగం ఏది కాంగ్రెస్ గవర్నమెంటు సంవత్సర కాలంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామంటే ఎవరైనా నమ్ముతారా అంటే ఎవ్వరు కూడా నమ్మరు గత గవర్నమెంట్ ఖచ్చితంగా అంటే ఈ గవర్నమెంట్ డబుల్ గజతంగా అన్నట్టుగా టోటల్గా నిరుద్యోగులను నాశనం చేయడమే లక్ష్యంగా ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న నియామకాల కోసం గత గవర్నమెంట్ ఉద్యోగాల పేరుతో పదేళ్ల పాటు కాలయాపన చేస్తే మోసం చేస్తే పేపర్లు అమ్ముకుంటే రాష్ట్ర రోడ్డు మీద నిరుదోరణ పడవేస్తే మనంతా కొట్లాడి కాంగ్రెస్ గవర్నర్ అధికారంలో తీసుకొస్తే ఆరు నెలల కాలంలో ఎన్నికల డ్రామాలు ఆడి ఒక్క పోస్ట్ కూడా పెంచలేదు నిరుద్యోగుల యొక్క బాధ ఏంటో చెప్పాలంటే నిరుద్యోగుల ఎజెండా చెప్పాలంటే నిరుద్యోగుల వాయిస్ చెప్పాలంటే నిరుద్యోగులు అంత ఐక్యంగా మారినప్పుడు మాత్రమే ప్రభుత్వాలు దిగొస్తే తప్ప ఎవరికి వాళ్ళం ఈ లైబ్రరీలలో సడియాలలో గంటలు గంటలు కూర్చొని ఆడ కూర్చొని నీడ కూర్చొని చెమటోచ్చినా కూడా ఏమి రాని ఒక పరిస్థితి ఉంది అందుకే పద్దెనిమిదో తారీఖు నాడు మెగాడిఎస్ ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వాలొక డిమాండ్ అలాగే గురుకులాలలో తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు ఒక్క పోస్ట్ కూడా మిగలకుండా వాళ్ళందరికీ వాళ్ళ జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు రోడ్లు పట్టుకుని ఆరు నెలలుగా తిరుగుతున్నారు వాళ్ళ న్యాయం చేస్తామని చెప్పారు జీవో నెంబర్ నలభై ఆరు పక్కన పడేశారు మూడు వందల పదిహేడు జివో అట్లనే ఉన్నది మంత్రుల కమిటీని నాటకాలు ఆడుతున్నారు కమిటీకి ఇచ్చిన గారు అరవై రోజులు కమిటీ గడవై మూడు నెలలు దాటిపోయింది ఇంతవరకు దానిపైన చర్చ జరిగిందంటే అంటే చర్చ జరగలేదు విద్యాశాఖ మంత్రి రాష్ట్రానికి ఉన్నట్టే లేడు ఎవరున్నారంటే మద్య శాఖ మంత్రున్నాడు నీటిపారుదల శాఖ మంత్రున్నాడు నీటిపారుదల శాఖలో కమిషన్లు వస్తాయి మద్యం శాఖలో కమిషన్లు వస్తాయి శాఖలో కమిషన్ రావు రాష్ట్రం ఇవాళ గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అవుతుంది ఆరు నెలల కాలంలో విద్యాశాఖ మంత్రిని పెట్టారంటే పెట్టలేదు యూనివర్సిటీలలో ప్రొఫెసర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి జేఎల్స్ ఖాళీగా ఉన్నాయి డిఎల్స్ ఖాళీగా ఉన్నాయి గత గవర్నమెంట్ ఎన్నికల ముందు వేసింది పద్నాలుగు పేపర్లు అమ్ముకున్నది ఆ ఉద్యోగాలు నింపే కార్యక్రమం జరుగుతుంది తప్ప కొత్త ఉద్యోగం ఒకటని ఇచ్చినట్టు లేదు గత గవర్నమెంట్ ఇచ్చిన ముప్పై ఉద్యోగాలు మేము ఇచ్చినట్టుగా దొంగ లెక్కలు చెప్తా ఉన్నారు అందుకే మనకు ప్రధాన డిమాండ్ రేపు పద్దెనిమిదవ తారీఖు నాడు మనం మహాధర్ణ ఇందిరా పార్క నిర్వహించబోతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఇంతకుముందే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏ విధంగా అయితే ముట్టడి చేశామో మిలియన్ మిలన్మాజ్ చేశామో మించి మార్చి కనుక చేస్తే ఈ గవర్నమెంట్ దిగొస్తుంది మనకు గ్రూప్ టూ త్రీ పోస్టులు రెండు వేలు ఉద్యోగాలు కావాలా గ్రూప్ థర్డ్ పోస్టులు మూడు వేలు ఉద్యోగాలు కావాలా మొత్తంగా గ్రూప్ టూ త్రీ లో ఐదు వేలు ఉద్యోగాలు ఇవ్వాలి జీవో నెంబర్ నలభై ఆరు దాదాపు మూడు వేల మంది రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం గురుకులాలలో మూడు ఉద్యోగాలు మిగిల్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు రీలింగ్ వేస్ ఆప్షన్ అమలు చేస్తున్నారంటే అమలు చేయడం లేదు ఇవన్నీ సమస్యల పైన మెగాడిఎస్సీ పైన టోటల్ విద్యా సమస్యలన్నిటి పైన ఈ ప్రభుత్వం యొక్క మెడల్ ఉంచడం కోసం మనం అందరం రంగంలోకి దిగినాం రేపు పద్దెనిమిదవ తారీఖున ప్రభుత్వం అనేది అంతు చూద్దాం ఒక్కసారిగా మన యొక్క మానవ సమూహంగా జిల్లాలకు వెళ్ళి ముప్పై మూడు జిల్లాలకు వెళ్ళి జనంగానికి కదులితే ఈ ప్రభుత్వం ముచ్చంబలు పడితే ఆ గవర్నమెంట్ దింపడానికి పదేళ్ళు పట్టింది ఈ గవర్నమెంట్ ఆరేళ్ల నెలల కాలంలో ఎంత వ్యతిరేకత రావాలో అంత వ్యతిరేకత వచ్చింది కానీ నిరుద్యోగులు అనేవాళ్ళు ఉంటుండు ఉంటుండో ఎందుకుంటుండ అంటే మళ్ళీ ఐక్యత ఉండడం లేదు ఇవాళ లైబ్రరీలో ఇప్పుడు రెండు వేల మంది ఉంటే బయటకు వస్తానికి నాలుగు వందల మంది మిగులుతా ఉన్నాం ఎందుకంటే ఐక్యత లేదు ఎవడో కూడా చేస్తాడు మనం మాత్రం పుస్తకాలు పట్టుకొని చదువుతాం అవుతాం ఎల్లే అవుతారు ఒక్కొక్కరు పది పెళ్లి వాళ్ళవుతున్నారు కాకుండా మానసిక సంఘర్షణ ఇబ్బంది పడతా ఉన్నారు మన సంఘర్షణ పోవాలంటే గవర్నమెంట్ ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు నింపాలా రెండు లక్షల ఉద్యోగాలే కాదు హైదరాబాద్ లో డెబ్బై ఐదు శాతం ప్రైవేటు రంగంలో తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తే మనిషికి ముప్పై వేల రూపాయలు నలభై రూపాయలు జీతాలు వస్తాయి ఆ జీతాలు ఇవ్వకుండా ప్రైవేటు వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు మన్న ఆంధ్రప్రదేశ్ లో ఎంపీ ఎన్నికలు జరిగితే నాకడ్పల్లి వరకు ట్రాఫిక్ జామ్ అయింది హైదరాబాద్ నుంచి నాకడి వరకు ట్రాఫిక్ జామ్ అయింది సంక్రాంతి వస్తే మొత్తం రోడ్డు మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ తో నిండిపోతుంది హైదరాబాద్ లో ఆంధ్రోలు ఎంత మందిలో తెలుసుకోండి అలాంటి హైదరాబాద్ లో తొంభై ఐదు శాతం ఉద్యోగాలు హైదరాబాద్ కట్టబెడితే తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయంటే ఉద్యోగాలు రావట్లేదు తెలంగాణలో తెలంగాణలో నాన్ లోకల్ అయ్యిండు తొంభై ఐదు శాతం హైదరాబాద్ కు ఉద్యోగాలు ఇచ్చారు కానీ హైదరాబాద్ లో ఉన్నవాడు ఎవడంటే ముప్పై శాతం మంది ఆంధ్రోలే ఉన్నారు ఆంధ్రోడు ఏమో తెలంగాణలో లోకల్ అయ్యిండు వరంగల్ హైదరాబాద్ లో లోకల్ అయిండు హైదరాబాద్ నాలుగు లోకల్ అయిండు మహబూబ్ నగర్ హైదరాబాద్ లో నాడు తెలంగాణలో నాలుగు లోకల్ అయితే ఆంధ్రవాడే లోకల్ అయ్యిండు ఇలాంటి పరిస్థితి గల కారణం ఏంటంటే గత గవర్నమెంట్ తొంభై ఐదు శాతం తీసుకొచ్చింది దాని కారణంగా హైదరాబాద్ కు రెడ్ సిగ్నల్ గీశారు హైదరాబాద్ లో మనం అడుగు పెట్టే పరిస్థితి ఉద్యోగాలు ఉన్నదంటే ఉద్యోగాలు లేదు హైదరాబాద్ ఫర్ హైదరాబాద్ నినాదం ఉన్నది ఆ నినాదం గత యాభై రెండు నుంచి ఇప్పటిదాకా డెబ్బై ఐదు ఏళ్ళు అట్లనే కొనసాగుతుంది హైదరాబాద్ మనది హైదరాబాద్ మన ఉద్యోగాలు మనకు ఉండాల రెండు లక్షల ఉద్యోగం డిసెంబర్ లో నింపాలంటే ఐక్యంగా మారాలా రాష్ట్రంలో కనీసంగా ఒక గ్రూప్ టూ ఐదు లక్షల మంది అప్లై చేశారు అలాంటి వాళ్ళు సీరియస్ మూడు లక్షల మంది ఒక లక్ష మందితోని కానీ హైదరాబాద్ లో మేము మీటింగ్ పెట్టగలిగితే ఏ ప్రభుత్వాలైనా దిగి వస్తే మన ఉద్యోగాలు మనకిస్తాయి కాబట్టి నిరుద్యోగుల ఐక్యత రావాలా ఐక్యత రానంత కాలం నిరుద్యోగులు అనే ఒక అంశం అలాగే ఉండిపోతా ఉంది ఇవాళ సదు రానోడు రియల్ ఎస్టేట్ వ్యాపారి అసలు పట్టబదులు అంటే తెలవనోడు పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికై వాళ్ళ పట్టబదుల సమస్య గురించి వాళ్ళ తీర్మానం వల్ల వార్షికాలే కాడికి వచ్చి నినాదం చేయగలుగుతా అంటే చేయలేడు అంటే ఈ తెలువ సబ్జెక్టు తెలవనోళ్ళు అసెంబ్లీలో కూర్చొని మన చట్టాలు నిర్ణయాలు చేస్తున్నారు మనమేమో పుస్తకాల పురుగులుగా మారి లైబ్రరీలో మొత్తం గంటలు గంటలు పుస్తకాలను చదువుబట్టేదాకా ప్రయత్నం మనం చేస్తూ ఉంది కానీ నిరుద్యోగులు ఐక్యత రావాలా చైతన్యం రావాలా రేపు స్థానిక సంస్థలలో నిరుద్యోగులంతా కంపల్సరీగా వార్డు మెంబర్లుగా సర్పంచులుగా ఎంపీడీసీగా జెడ్పీడీసీగా మన ప్రస్థానం మొదలు పెట్టాలా ఎందుకంటే వాళ్ళు ఒక ప్పుడు మాధవ్ రెడ్డి అనే వ్యక్తి గ్రామ సర్పంచ్ సర్పంచ్ ఉన్న మాధవ్ రెడ్డి ఏమైందంటే ఆయన ఓం మంత్రి అయ్యిండు ఇవాళ మన్నడి వరకు ఆలయ ఎమ్మెల్యే ఉన్న మోత్కవల్ నర్సింహుల ఉస్మా యూనివర్సిటీ విద్యార్థి తర్వాత ఏమైందంటే మంత్రి అయ్యిండు కానీ నిరుద్యోగులలో చైతన్యం రావాలా రాజకీయాలకు అడుగులు వేయాల మన క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి చదువుదాం రిపేర్ అవుదాం కష్టపడదాం ఆ ఉద్యోగం వస్తే ఓకే రాకపోతే ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు అందుకోవాలా అది కూడా రాలేదంటే రాజకీయ రంగంలో కూడా మనం రాణించాలా కానీ నిరుద్యోగుల చైతన్యం రావాలి పుస్తకాలు ఉన్నాయి డిగ్రీలు ఉన్నాయి చదువు చదువుతుంటే ఎన్ని చదివినా కూడా ఆనే ఉండిపోతాం కానీ మనము మధ్యతర్తి మహాభారతంలో ఉన్న మనము మనం ఎదగాలంటే నిలబడాలంటే మనలో ఐక్యత ఉండాలా కొట్లాడాలా పోరాటం చేయాలి అప్పుడు మాత్రం సాధ్యపత అంశానికి అర్థం చేసుకోండి అందుకే ఇలా సన్నాహకంగా ఎందుకంటే ఆర్ట్స్ కాలే కాడ ఒక ధర్నా జరిగిందంటే రాష్ట్రంలో మూడు లక్షల మందితో సమానం ఇలా ఆర్ట్స్ కాలే కాడ ఇవాళ ధర్నా జరిగిందంటే అన్ని ಲೈಬ್ರೇಲ ವೇ ಧರ್ನಾ ఎక్కడెక్కడ నిసంధిస్తారు రాష్ట్ర వ్యాప్తంగా కదిక రావాలంటే దగ్గర కదిలిక రావాలా ఉస్మానియాసులు లేచి కూర్చుంటే రాష్ట్రం మొత్తం లేచి కూర్చుంది తెలంగాణ ఉద్యమ కాలంలో ఆర్ట్స్ కాలే ఉద్యమం ఉంటే రాష్ట్రం మొత్తం ఉద్యమం ఉంది పడుకున్న కేసీఆర్ నిలబెట్టి మళ్ళీ పడుగులు వేయించి నిరార దీక్ష మానేసినటువంటి కేసీఆర్ ని కూడా మళ్ళీ దీక్ష చేపించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన చరిత్ర ఈ కాలేది ఉద్యమాల ప్రూటి కట్టి ఆటస్ కాలే ఆర్చకాలే చైతన్యం చచ్చిపోతే రాష్ట్రం మొత్తం చచ్చిపోతుంది మన చైతన్యం చైతన్యవంతంగా ఉండాలా మన ఉద్యోగాలు మన ఒక ప్రయత్నం చెప్పటి అందరూ కూడా ఐక్యంగా మారాల్సిన అవసరం ఉందని అంశాన్ని స్పష్టంగా చెప్పదలుసుకున్నాను ఎందుకంటే దాదాపుగా అన్ని హాలు అరిశరి కారణం గొంతు కూడా పోయింది అంటే మీరు మిత్రులు ఉంటే యాక్టివ్ గా మాట్లాడే వాళ్ళు ఉంటే ఎవరైనా మాట్లాడింది ఎందుకంటే ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు రావడానికి తాను ఎమ్మెల్యేగా నిలబడితే ఏ విధంగా కష్టపడి ప్రచారం చేస్తాడో ఆ విధంగా కష్టపడి ప్రచారం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులు తీసుకొచ్చే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా నిరుద్యోగులను నైవంతరం చేసి మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నది వాళ్ళు ఆ రోజు అధికారులకు వచ్చే ముందే మనకు మాటిచ్చారు ఖచ్చితంగా గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచి మీ పరీక్ష పెడతాం అని చెప్పేసి మాటిచ్చారు ఈ రోజు అచోక్ నగర్ లో వెళ్ళి మన మన తరపున చేసినప్పుడు కొంతమంది కాంగ్రెస్ పెద్దలను కలిస్తే అచోయనగర్లో ఉన్న వాళ్ళంత చిల్లరగాలు మాలగాలు నిరుద్యోగం వీళ్ళందరికీ ఏం తెలదు వీళ్ళందరూ పట్టించుకునే సమస్య లేదని చెప్పేసి మాట్లాడే మాటలు జరుగుతూ ఉన్నారు కాబట్టి అధికారులకు వచ్చే ముందు మీరు ఏ విధంగా ఉన్నారు అధికారులకు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉన్నారు చెప్పేసి మాట్లాడుతూ ఉన్నా కాబట్టి దీనితో ఎప్పటి వారో ఒక్కసారి ఆలోచన చేయండి మీరు కూడా ఎందుకంటే పోస్టులు పెరుగుతని మనకు కూడా భవిష్యత్తు ఉంటుంది ఎందుకంటే ఒక్క మార్గతోనో రెండు మార్కుతోనో ఉద్యోగం పోతే ఆ బాధ ఎట్లుంటుందో మనకు కూడా తెలుసు ఎందుకంటే ఆ రోజు గత ప్రభుత్వం చేసిన తప్పులకే మనం వేరే ప్రభుత్వాన్ని గద్ది ఈ ప్రభుత్వం తెచ్చుకున్నాం ఈ ప్రభుత్వం కూడా ఇదే తప్పు చేస్తా ఉంది ఆనాడు గ్రూప్ టూ ఆనాడు గ్రూప్ టూ వాయిదా కోసం టిఎస్పీఎస్సి ముట్టడి ఏ విధంగా చేశామో తెల తెలంగాణ మల్లె ఉద్యమంలో మరొక మిలియన్ మార్చిలాగా ఏ విధంగా గ్రూప్ టూ టిఎస్పీఎస్సి ముట్టడి చేశామో మళ్ళీ అదేవిధంగా పద్దెనిమిదో తారీఖు నాడు అనుకుంటున్నాం మేము ఖచ్చితంగా ఉస్మానియా యూనివర్సిటీ నుంచే ఉద్యమం మొదలు కావాలి ఎందుకంటే తెలంగాణ ఉద్యమం మొదలైన ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదలైతేనే ప్రతి జిల్లాలో చైతన్యం వస్తుంది ప్రతి జిల్లా ప్రతి జిల్లా నుంచి ప్రతి సెంట్రల్ లైబ్రరీ నుంచి ప్రతి లైబ్రరీ నుంచి కూడా విద్యార్థులు కలుగుతారు కాబట్టి చైతన్యం అనేది మన ఉస్మానియా యూనివర్సిటీ మొదలు కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా ఖచ్చితంగా ఆ రోజు ఇందిరా ధర్నా చౌక్లో ఆ రోజు ఖచ్చితంగా సుమారు పదిహేను తారీఖు అనుకుంటాం ఆ రోజు ఒక లక్ష మంది కదిలిస్తే లక్ష మందికి కదిలిస్తే ఖచ్చితంగా తెల్లారే మనకు రిజల్ట్ వస్తుంది కాబట్టి అంటేనే గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచి ప్రభుత్వం కూడా పరిశీలన నిర్వహిస్తుంది కాబట్టి అభ్యర్థులారా ఆలోచన చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నా